కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరిని చూడండి, పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువునందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న యెడల సహాయము చేయవలని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. పౌలు గారు రికమెండ్ చేస్తున్నారు ఆమెను. సిఫారసు ఉత్తరాలు, పరిచయ ఉత్తరాలు అనేవి ఆ రోజుల్లో సాధారణంగా ఉండేవి. సో అంటే పౌలు చాలా తన తన యొక్క స్థానంలో ఉన్నటువంటి వారిని, తనకు బదులుగా వెళ్ళినటువంటి వారిని, అక్కడ ఉన్నటువంటి సంఘాల కొరకు చాలా గొప్ప పరిచర్య చేసిన వారిని మాత్రమే మీరు చేర్చుకుని ఘనపరచండి, వీళ్ళకి ఆతిథ్యం ఇవ్వండి, వీళ్ళని జాగ్రత్తగా చూసుకోండి అని ఉత్తరంలో రాసేవాడు. సో ఫీబే గారు కూడా సంఘానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి సహోదరి, సంఘానికి చాలా చేసింది కనుక అంటున్నాడు, మీరు ఆమెను చేర్చుకోండి. ఎట్లా చేర్చుకుంటారు చూడండి, ఒకటో వచనం, పరిశుద్ధులకు తగినట్లుగా ప్రభువునందు చేర్చుకోండి. పరిశుద్ధులకు తగినట్టు అంటే పరిశుద్ధులను ఏ విధంగా చేర్చుకుంటారో ఆ యోగ్యమైనటువంటి విధానంలో పరిశుద్ధులకు ఏ విధంగా మీ గృహాన్ని తెరుస్తారో, పరిశుద్ధులకు ఏ విధంగా మీ హృదయాన్ని తెరుస్తారో, పరిశుద్ధులకు ఏ విధంగా మీ సంఘాన్ని తెరుస్తారో అట్లా మీరు తెరవండి, ఈమెను ఈమెకు చేర్చుకోండి. ఇంకేమన్నాడు, ప్రభువునందు చేర్చుకుని. ప్రభువునే చేర్చుకుంటే ఎలా చేర్చుకుంటారో, ప్రభువుకే వండి పెడితే ఎలా వండి పెడతారో అట్లాగా ఈమెను ఘనపరిచి చేర్చు.